అందరికీ నమస్కారం. సత్యాన్ని స్వాగతాలు స్వాగతం, సుస్వాగతం. విషయాలను సేకరించి నాదైన పద్ధతిలో మీకు అందించాలనే ఉద్దేశం. తప్పులుంటే క్షమించగలరు. నమస్కారం గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. నమస్కారము ఎంతటి సంస్కారం అండి! పెద్దలు ఎదురుపడినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు నమస్కారం పెట్టడం ఎంతో సంస్కారవంతంగా ఉంటుంది. ఆధునిక యుగంలో హాయ్, హలో అని కౌగిలించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, కరచాలనాలు వంటివి వచ్చినా భారతదేశం వంటి దేశాలు ఆధ్యాత్మిక కలిగినవి నమస్కారంకే ప్రాధాన్యతనిస్తున్నారు. నమస్తే అంటే నమః అంటే అభివాదము, వందనం. స్తే అంటే నీకు అని, నీకు అభివాదనం చేస్తున్నాను అని అర్థం. నాలోని దైవత్వం నీలోని దైవత్వాన్ని పలకరిస్తుంది. నీలోని దైవత్వానికి తల వంచుతున్నానన్న భావనట. వ్యక్తి ఆత్మ సంస్కారానికి నమస్కారం చక్కగా ప్రతిఫలిస్తుంది. నమస్కారము, నమస్కారగళు, వణక్కం ఇలా తెలుగు, కన్నడ, తమిళ భాషలలో ఎవరు చెప్పినా అందులో భక్తి, ముక్తి, ధ్యానం, సౌమ్యం, వినయం, గౌరవం, ఆహ్వానం, వీడ్కోలు ఉంటాయి. కరోనా సమయంలో నమస్కారానికి ప్రాధాన్యత పెరిగింది. కరచాలనాలు వద్దు, నమస్కారమే మంచిదన్న ప్రాచుర్యం పెరిగింది. అందుకే ఒకందుకు మంచిదే. ఊరక పెట్టరు పెద్దల సాంప్రదాయాలు. ఇంటికి వచ్చిన వారికి కాళ్ళు చేతులు కడుక్కోవాలని, నమస్కారం చేయాలని, పరిశుభ్రత కోసం కొన్ని పెట్టినవి ఇలా తమదైన పద్ధతిలో కొందరు పెద్దలు తెలియజేశారు. ఇదే సరైన సందర్భమని. ఏదైనా నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. పలకరింపుల్లోకి నమస్కారమే పరమ సాత్వికమని గురువుల మాట. చిన్నవారు పెద్దవారికి నమస్కరించేటప్పుడు పెద్దలు ఆశీర్వదించాలి. అయితే కొన్ని నమస్కారాలు ఇష్టం లేని ఉంటాయి. ఎదురుగా వస్తున్న వ్యక్తి నచ్చకపోతే దండం పెట్టడం తప్పకపోతే అయ్యా నీకు నమస్కారం అంటారు. అలాగే స్త్రీలైతే అమ్మా నీకు దండం అన్నవి మనం చూస్తుంటాం. నమస్కారం నాలుగు రకాలుగా చెప్పబడింది శాస్త్రాల్లో. ఒకటి సాష్టాంగ నమస్కారము, రెండు దండ ప్రణామము, మూడు పంచాంగ నమస్కారము, నాలుగు అంజలి. దేవుడు, పీఠాధిపతులు, గురువులు ముందు చేసేది సాష్టాంగ దండ ప్రణామం. నమస్కారము మనస్సు, బుద్ధి, అభిమానము, రెండు పాదాలు, రెండు చేతులు, శిరస్సు అను ఎనిమిదింటితో చేయునది. ఎనిమిది భాగాలు భూమిని తాకుతూ బోర్లా పడుకునే మాదిరిగా దేవునికి ఎదురుగా నమస్కారం చేయడం. దీని మంత్రం ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పదాభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణాం సాష్టాంగముచ్యతే అంటారు. అంటే ఉరస అంటే వక్షస్థలంతో, శిరస అంటే తల వంచి, దృష్ట్యా అంటే కళ్ళతో, మనస అంటే మనసుతో, వచస అంటే వాక్కుతో, పదాభ్యాం అంటే రెండు కాళ్ళు దగ్గర చేర్చి, కరాభ్యాం అంటే చేతులతో, కర్ణాభ్యాం అంటే రెండు చెవుల్ని పట్టుకొని క్షమించమని వేడడం.
ఇక రెండోది దండ ప్రణామం. నేల మీద పడిన కర్రలాగా, దండం అంటే కర్ర, శరీరాన్ని భూమిపై వాల్చి పరుండి కాళ్ళు చేతులను చాపి నమస్కరించడం. మూడోది పంచాంగ నమస్కారం. రెండు పాదాల వేళ్ళు, రెండు మోకాళ్ళు, తల భూమిపై ఆనించి రెండు చేతులను తల వద్ద చేర్చి అంజలి చేయడం. ఇది ఎక్కువగా స్త్రీలు చేస్తారు ఈ పంచాంగ నమస్కారాన్ని. తర్వాత అంజలి నమస్కారం. ఇది సర్వసాధారణమైన రెండు చేతులను జోడించి నమస్కరించడం. భారతీయ శాస్త్రీయ కళల్లోని ఇరవై నాలుగు సంయుక్త ముద్రలలో ఒకటి అంజలి ముద్ర. ఇక సూర్య నమస్కారాల గురించి మనం వేరే చెప్పక్కర్లేదు, ఎందుకంటే చాలామందికి ఈ విషయాలు ప్రయోజనాలు తెలుసు కాబట్టి. ఆరోగ్యానికి మేలు చేసే సూర్య నమస్కారాలు ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తాయి. నవ్వుతో కళ్ళలోకి చూస్తూ రెండు చేతుల్ని ఛాతీ దగ్గరకు తీసుకొని జోడించినప్పుడు శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులు మేల్కొంటాయట. హృదయ చక్రం తెరుచుకొని మనస్సు నిండా ప్రశాంతత, ఆనందము చేకూరుతుంది. వ్యాధులు దరిచేరవు. యోగాలో కూడా నమస్కార ముద్రలకు ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు. అయితే ఎవరెవరికి ఎలా నమస్కరించాలి? భారతీయ సంస్కృతిలో నమస్కారం అనేది ఉత్తమ సంస్కారం అన్నాం కదా. దక్షిణాసియాలో ఎక్కువగా వాడుకలో ఉన్నది ఈ నమస్కారం. హిందువులు, జైనులు, బౌద్ధులు ప్రాధాన్యతనిస్తారు. ప్రసన్న వదనంతో రెండు చేతులు జోడించి వాటిని ఛాతీకి ఆనించి నమస్కరించాలి. తెల్లవారు లేచేటప్పుడు అరచేతులు చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం అంటూ స్తుతించి ముగ్గురు తల్లులు నమస్కరించాలి. తర్వాత ఇష్టమైన దేవుళ్ళని ప్రార్థించాలి. పంచభూతాలను భూమి తల్లికి మనం దినచర్యల్లో తెలుసో తెలియక చేసిన అపరాధాలు మన్నించమని ఆమెను వేడుకోవాలి ఈ క్రింది శ్లోకంతో. సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అలాగే ఇంటిలో పెద్దలు, తల్లిదండ్రులకు, గురువులకు నమస్కరిస్తే చాలా మంచిది. పూర్వకాలంలో అంతవరకు పరిచయం లేని పెద్దలకు నమస్కారం చేస్తున్నప్పుడు కొందరు తమ వంశము, గోత్రము, ప్రవర చెప్పే ఆచారం ఉండేది. కానీ ఇప్పుడంతా చేయలేక నమస్కారం పెట్టేస్తున్నారు. అలాగే పెద్దలకు లేదా గురువులకు నమస్కరిస్తే నాలుగు గుణాలు వృద్ధి చెందుతాయంటారు. దానికి సంబంధించినటువంటి శ్లోకం చూస్తే అభివాదన శీలస్య నిత్యం వృద్ధోపసేవినః చత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్య యశో బలం. దీన్ని నాలుగు విషయాలు దీర్ఘాయువు, అభ్యాసము, విజయము, బలము సిద్ధిస్తాయని విశ్వాసం. అయితే పిల్లలు పెద్దలకు నమస్కరిస్తే వారి ప్రవర్తన మంచిదైతే పెద్దలు దీవించే ఆశీర్వాదంలో గొప్ప బలం ఉంటుందంటారు. దీనికి ఉదాహరణగా మృకండు కొడుకైన మార్కండేయుడు పదహారు సంవత్సరాలకే చనిపోతారని జ్యోతిష్కులు చెప్పడంతో నారదుడిని వేడుకోగా, నీకు ఒక మార్గం చెప్తాను, అందులో కూడా కొంత ఫలితం ఉంటుందని, కనిపించిన మంచి వ్యక్తులకు పాదాభివందనం చేయమని చెప్పాడు. వారందరూ నీ పుత్రుని దీర్ఘాయుష్మాన్ భవాని దీవిస్తారు కనుక ఆ ఆశీస్సులు నీకు తోడవుతాయి అన్నాడు. ఇలాగా నమస్కారం తల గొప్పతనాన్ని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే దేవి భాగవతంలో రుక్మిణీదేవి తనకు ఉపకారం చేసిన మీకు ప్రత్యుపకారం ఏమివ్వగలను మహానుభావ, అంజలి ఘటించడం తప్ప అంటుందట. అంటే రెండు చేతులు జోడించి శిరస్సు తాటించి నమస్కరించడం. ఈ ఐదు వేళ్లతో కూడుకున్న చెయ్యి కర్మేంద్రియ సంఘాతం. ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు బుద్ధితో కలిపి పదకొండు నీ పాదాల దగ్గర న్యాసం చేస్తున్నానని చెప్పడమే నమస్కారం. అంతటి గొప్పది కాబట్టి పెద్దలు ఎదురుపడ్డప్పుడు నమస్కారం మరవద్దు. అది మన సంస్కారానికి నిదర్శనం. సర్వే జనా సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.